అధికారంలోకి వస్తామని చెప్పి అసలు అసెంబ్లీ ఎలక్షన్స్ కాకముందు నుంచే ధీమాతో ఉంది అధికార పార్టీ. Why not 175 ఎందుకు రాదు, ఎందుకు కాకూడదు? 151 అనేది ఎవరు ఊహించలేదు, వచ్చాము. 175 అనేది కూడా సాధ్యం కాని పనేం కాదు. Why not 175 ఆ విధంగానే కృషి చేయండి అని చెప్పి వర్క్షాప్లో కానీ పదే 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 అసెంబ్లీ ఎలక్షన్స్ ముందు చెప్తున్నారు. ఇప్పుడు కూడా స్టిల్ అదే మాట మీద ఉన్నారు. ఏకంగా ప్రమాణ స్వీకారం డేటే కాదు, ప్లేస్ కూడా ఫిక్స్ చేసుకుని ఆ గ్రౌండ్కి సంబంధించి ఏర్పాట్లు కూడా చేయాలని చెప్పి చెప్తా ఉన్నారు. అంత ధీమా ఏ విధంగా వచ్చింది? అసలు ఏంటి, ఏం జరుగుతుంది అధికార పార్టీ ఈక్వేషన్స్కి కారణం, లేదంటే ఆ రీజన్స్?
అక్కడ ఉన్న పెద్దలందరికీ కూడా నా నమస్కారం అండి. ఈరోజు రాష్ట్రంలో మేము ఎంత ధీమాగా ఉండడానికి ముఖ్య కారణం జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేసిన సంక్షేమ పథకాలు, ఈ రాష్ట్రంలో జరిగిన అభివృద్ధి కానీ. ఎందుకంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేసిన సంక్షేమ పథకాలు అనేవి తీసుకున్న ప్రతి కుటుంబం కూడా మాకు ఓటు వేసింది అనేది మా నమ్మకం. ఎందుకంటే ఎన్నికల ముందే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది ప్రతి మీటింగ్ లో కూడా, మీ కుటుంబానికి మంచి జరిగితేనే, మీకు మంచి జరిగితేనే మాకు ఓటు వేయండి, మంచి జరగకపోతే ఓటు వేయొద్దని చెప్పి అంత ధైర్యంగా ఈ దేశంలో చెప్పిన నాయకుడు ఎవరైనా ఉన్నారండి? ఏ ఒక్కళ్ళు కూడా లేరు. అలాగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలను నమ్ముకున్నారు, దేవుణ్ణి నమ్ముకున్నారు. ఖచ్చితంగా ప్రజలు ఆయన ఆశీర్వదిస్తారనే నమ్మకం మా నాయకులకు కార్యకర్తలకు ఉన్నది, జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నది. కాబట్టే ఈ రోజున ఎంత ధీమాగా ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు గతంలో సాధించిన సీట్ల కంటే 151 కంటే ఎక్కువ వస్తాయని చెప్పి ఐప్యాక్ మీటింగ్ లో చెప్పడం జరిగింది. అదేంటి, కేవలం ప్రజల మీద ఆయనకున్న నమ్మకం, ప్రజలు ఆయన ఆశీర్వదిస్తారనే నమ్మకం, ఆ నమ్మకంతో ఆయన చెప్పడం జరిగింది. ఖచ్చితంగా రేపు కౌంటింగ్ రోజున 151 ప్లస్ వస్తున్నాయి జగన్మోహన్ రెడ్డి గారికి. ఈ రాష్ట్రంలో మళ్ళీ ఆయన తిరిగి ముఖ్యమంత్రి కాబోతున్నారు. ఇప్పుడు పెద్దలు సీనియర్ నాయకులు తులసిరెడ్డి గారు చెప్పడం జరిగింది, కడపలో షర్మిల గారికి గెలుస్తారు అని చెప్పి చెప్పడం జరిగింది. షర్మిల గారికి అక్కడ డిపాజిట్ వస్తుందో రాదో అనేది కొన్ని సర్వేలు చెప్తున్నారు. కాబట్టి ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అనేది ఖచ్చితంగా ఇప్పుడు ఒక్క సీటు కూడా గెలవడం అనేది జరగదు, అది అసంభవం. అలాగే ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి అబద్ధాలు చెప్పడం అలవాటే, నాకు పేపర్ లేదు మీడియా లేదు అని చెప్పడం జరిగిందని చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది ఏంటంటే, తెలుగుదేశం పార్టీ లాగా నాకు ఇంత బలమైన ఇన్ని టీవీల వాళ్ళు కానీ ఇన్ని పేపర్ల వాళ్ళు కానీ మనకు లేరు, ఆ ఫ్లోలో నాకు పేపర్ లేదు మీడియా లేదు అనేది చెప్పడం జరిగింది తప్ప కేవలం దాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి అబద్ధాలు చెప్పడం అలవాటే అని చెప్పి తులసిరెడ్డి గారు చెప్పడం చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఆయన సీనియర్ నాయకులు, పెద్దలు, ఆయన అలా మాట్లాడటం అనేది ఆయన మరి కరెక్ట్ కాదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చాలా నిబద్ధతతో పనిచేస్తున్నారు, ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. రాజశేఖర రెడ్డి గారి కొడుకుగా రాజశేఖర రెడ్డి గారు ఎలా అయితే మాట తప్పను మడవ తిప్పనని చెప్పి ఎలా పరిపాలన చేశారో ఈ రోజున అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ 2014 నుండి 19 వరకు పరిపాలన చేయడం జరిగింది.
ఆ పరిపాలనలో 2004 నుంచి 2009 వరకు రాజశేఖర రెడ్డి గారు చేసిన పరిపాలన చూసి ప్రజలు 2009లో ఎలా అయితే రాజశేఖర రెడ్డి గారిని గెలిపించారో, ఈ రోజున మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూసి 2024లో జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ప్రజలు గెలిపించబోతున్నారు. వైజాగ్ లో, విశాఖపట్నంలో జూన్ 9వ తారీఖున ప్రమాణ స్వీకారం జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఈ రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు మేడం గారు. ఇందులో అయితే ఎటువంటి అనుమానం లేదు.
ఓకే.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కానీ, కాంగ్రెస్ పార్టీ నాయకులకు కానీ, కార్యకర్తలకు కానీ. తులసిరెడ్డి గారు మరో మాట చెప్పడం జరిగింది. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని, అదే తెలుగుదేశం పార్టీ కూటమి నుండి వచ్చిన వారు కూడా ఆయన కూడా చెప్పడం జరిగింది, వాళ్ళ కార్యకర్తల్ని నాయకుల్ని కాపాడుకోవడం కోసం అలాగా ఆయన వాళ్ళు చెబుతున్నారు తప్ప ఇందులో ఏమీ లేదు అని చెప్పి. 2014కి ముందు అత్యంత శక్తివంతమైన సోనియా గాంధీ లాంటి నాయకురాల్ని ఎదుర్కొన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన వెంట నడిచిన నాయకులు, కార్యకర్తలు మేము. ఆ రోజునే ఎవరికీ భయపడలేదు, జగన్మోహన్ రెడ్డి గారిని వదిలి పక్కకు వెళ్ళిపోలేదు మేము. 2014 నుండి 19 వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయి 67 సీట్లతోటి ప్రతిపక్షంలో కూర్చున్న ఈ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఆయన వదిలి వెళ్ళిపోలేదు, ఆయనతో పాటే నడిచారు. 2019లో అధికారంలోకి వచ్చాం. ఈ రోజున ఆయన చెప్పి ఏదో మమ్మల్ని డిఫెండ్ చేయడానికో మేము నిలబడి ఉండటానికో ఆయన మాటలు చెప్పనక్కర్లేదు. మేము ఎప్పుడు నాయకులు కానీ కార్యకర్తలు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళు ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారి, రాజశేఖర రెడ్డి గారి కుటుంబ సభ్యుల్లాగా, ఆయన అభిమానుల్లాగా రక్తం దారపోస్తాం, చనిపోయే వరకు జగన్మోహన్ రెడ్డి గారి వెనకాలే ఉంటాం. ఖచ్చితంగా వాళ్ళు చెబుతున్న మాటలైతే ఏదో జగన్మోహన్ రెడ్డి గారి కార్యకర్తల నాయకుల్ని నిలుపుకోవడానికి అలా చెబుతున్నారు, లేదా అలా sajjala rama Krishna Reddy గారు కానీ botha satyanarayana గారు కానీ అలా చెబుతున్నారు అనేది కరెక్ట్ కాదు. జగన్మోహన్ రెడ్డి గారు వెనకాల ఉన్న వాళ్ళందరూ కూడా మామూలుగా ఎవరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎన్ని కష్టాలు పెట్టినా ఆయన వెంట నడిచిన నాయకులు. ఇలాంటి ఉడత ఊపులకు కానీ ఇలాంటి మాటలకు కానీ వాళ్ళు ఎవరు కూడా వెనక్కి తగ్గేది ఉండదని చెప్పి ఈ సందర్భంగా నేను చెప్తున్నాను మేడం గారు.
ఆంధ్ర యూనివర్సిటీ వీసీ ఏకంగా గ్రౌండ్ సిద్ధం చేసేసేయండి అని చెప్తా ఉన్నారు, అదెంత వరకు? అంటే ధీమా ఉండొచ్చు.
కరెక్టే మేడం గారు, ఖచ్చితంగా వైజాగ్ లో ప్రమాణ స్వీకారం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు జూన్ 9వ తారీఖున ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అన్ని ఏర్పాట్లు కూడా అక్కడ జరుగుతున్నాయి మేడం గారు,
ఓకే, ముందుగానే ముందస్తు చర్యల్లో భాగంగా అన్ని చేస్తున్నారు అంటారు. ఓకే, మూడు పార్టీలు
అన్ని చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎన్నికలకు ముందే చెప్పడం జరిగింది, నేను వైజాగ్ నుంచే ప్రమాణ స్వీకారం చేస్తాను, నా పరిపాలన కూడా వైజాగ్ నుంచే చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది.
వైజాగ్లోనే ప్రమాణ స్వీకారం చేస్తానని. ఓకే
ఖచ్చితంగా ఆ ఏర్పాట్లలో మా పార్టీ నాయకులు కానీ అందరూ అక్కడ ఆ ఏర్పాట్లు చేస్తున్నారు, దానికి ప్రిపరేషన్స్ అన్ని జరుగుతున్నాయి. ఖచ్చితంగా జూన్ 9వ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నంలో ప్రమాణ స్వీకారం చేయించున్నారు.
ఓకే, ఎస్, మూడు పార్టీల వెర్షన్స్ విన్నాం, అధికార పార్టీ, ప్రతిపక్ష కూటమి, కాంగ్రెస్ పార్టీ. అసలు ఒరిజినల్ ఏంటి, ఏం జరుగుతోంది, ప్రజలు ఎంతవరకు ఏ పార్టీకి ఓటేశారు, ప్రమాణ స్వీకారం?